సుంకిశాల ఘటనపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. సుంకిశాల ప్రాజెక్ట్ డైరెక్టర్ సుదర్శన్ పై బదిలీ వేటు వేసింది. ఇక సుంకిశాల ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ సర్కిల్ మూడు అధికారులపై సైతం సస్పెన్షన్ వేటు వేసింది. ఇక C G M Kiran, G M Mayuraraj, D G M Prashanth, manager Harish ను సస్పెండ్ చేసింది. ఈ మేరకు పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఘటనపై ప్రభుత్వానికి ఉన్నత స్థాయి కమిటీ నివేదిక సమర్పించింది. విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత అధికారులపై చర్యలకు ఉపక్రమించింది ప్రభుత్వం. నిర్మాణ సంస్థకు సోకాజ్ నోటీసులు జారీ చేసింది. సుంకిశాల ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. సుంకిశాల ఘటనపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. సుంకిశాల ప్రాజెక్టు డైరెక్టర్ సుదర్శన్ పై బదిలీ వేటు వేసింది. ఆ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ సర్కిల్ మూడు అధికారులపై సైతం సస్పెన్షన్ వేటు వేసింది. C G M Kiran, G M Mayuriraj, D G M Prashanth, manager Harish ను సస్పెండ్ చేసింది. ఈ మేరకు పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఆదేశాలు జారీ చేశారు. ఘటనపై ప్రభుత్వానికి ఉన్నత స్థాయి కమిటీ నివేదిక సమర్పించింది. విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత అధికారులపై చర్యలకు ఉపక్రమించింది ప్రభుత్వం. నిర్మాణ సంస్థకు సోకాజ్ నోటీసులు జారీ చేసింది. సుంకిశాల ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
పై ప్రభుత్వం ఇప్పటివరకే సీరియస్ గా ఉందని చెప్పుకోవచ్చు. నిన్న ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇదే అంశంపై కూడా ఉన్నతాధికారుల నుంచి కూడా ఆ కూలడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ఒక నివేదిక కోరారు. ఆ నివేదికకు సంబంధించి కూడా ఇవాళ ప్రభుత్వం మాత్రం ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టు డైరెక్టర్ సుదర్శన్ పై కూడా బదిలీ ఆ వేటు వేస్తూ కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. నాన్ లోకల్ పోస్టు కూడా బదిలీ చేస్తూ కూడా ఇప్పటివరకే ఉత్తర్వులు కూడా జారీ చేస్తుంది. ఏదైతే ప్రాజెక్టు సంబంధించిన సర్కిల్ త్రీ సుంకిశాల అధికారులపై సస్పెన్షన్ పెట్టాలని కూడా ఆ నిన్ననే అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు కూడా సమాచారం. అందులో భాగంగానే ప్రభుత్వం ఇవాళ సీరియస్ అయ్యి మాత్రం అధికారులపైన కూడా ఇప్పటివరకే ఆ వేటు వేసినట్టు కూడా ఇప్పటివరకే తెలిపింది. దీంతో వీరితో పాటు కూడా ఆ సిజిఎం కిరణ్ కుమార్, అదేవిధంగా జిఎం మారియారాజ్, అదేవిధంగా డీజీఎం ప్రశాంత్, మేనేజర్ హరీష్ కూడా ఇప్పటివరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా పురపాలక శాఖ కూడా ఆదేశాలు కూడా జారీ చేసిందని చెప్పుకోవచ్చు. సుంకిశాల ప్రమాద ఘటనపై ఇప్పటివరకే ఆ జలమండలి ఉన్నత స్థాయి అధికారులతో కూడా కమిటీ ఏర్పడింది. కమిటీ రిపోర్టు ప్రభుత్వానికి కూడా సమర్పించబోతుంది. విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు మాత్రమే అధికారులపై చర్యలు తీసుకుందని ప్రభుత్వం ఆ చెప్తున్న నేపథ్యంలో నిర్మాణ సంస్థ ఏదైతుందో సంస్థకు ఇప్పటివరకే ఆ షోకాజ్ నోటీసు కూడా జారీ చేసింది. దీంతో పాటుగా ఉన్నత స్థాయి ఆ విచారణ కూడా ఇప్పటివరకే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఆగస్టు రెండో తేదీన కూడా ఈ ఘటన జరిగితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చూసి చూడనట్టు కూడా వివరిస్తుందని దానిపై విమర్శల అస్త్రాలు ప్రయోగిస్తున్న నేపథ్యంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయి ఇప్పటివరకే అధికారులపైన కూడా చర్యలు తీసుకున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకుంటూ విచారణకు ఆదేశించింది కాబట్టి విచారణలో ఇలాంటి అంశాలు కూడా బయటపడబోతున్నాయి. విచారణలో కూడా ఏ విధంగా చేపట్టబోతుంది, సుంకిశాలలో ఆ కూలడానికి గల కారణాలు ఏంటంటే దానిపైన ప్రభుత్వానికి మాత్రం ఒక రిపోర్టు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగస్టు రెండో తేదీన కూలిన తర్వాత మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అక్కడికి వెళ్ళి పరిశీలించలేదు అనే దానిపైన కూడా ఇప్పటికే బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రభుత్వ పెద్దలు మాత్రం సుంకిశాల ఘటనపై కూడా ఇప్పటివరకు విచారణ కూడా ఆదేశించారు కాబట్టి విచారణలో ఇలాంటి అంశాలు కూడా బయటపడబోతున్నాయి అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది.
Right, thank you Praveen.